ఏంటి బాబు సెటిల్ అయిపోయా? కానీ మంచిగా తెచ్చిపెట్టు నువ్వే.
అయిపోయాడు.
ఏంటి మావయ్య కబుర్లు? రే పెద్ద నీకు కొంచెం సీట్ ఖాళీ చేశారు, కూర్చోరా.
ఇదేంటయ్యా, ఇంటికి పెద్దలను పట్టుకుని మంచినీళ్ళు తెమ్మడం ఏమైనా బాగుందా?
ఎవరు కవయా, రోడ్డు మీద జాతర చూసేవాడు మెడలో ఏనుగు దండేసినట్టు క్యాంటీన్ నడుపుకునేవాడు ఆ అదృష్టం కలిసి వచ్చి ఇంటికి పెద్దలుడు అయ్యాడు. మంచినీళ్ళు అందించడం, కాఫీలు కలిపించడం వాడికి అలవాటే.
బాబాయ్ గారు, స్వయంగా కలిపాను ఆరెంజ్ జ్యూస్, తీసుకోండి.
వాడి కళ్ళంపడి నీళ్లు తెప్పిస్తానని చెప్పి నువ్వు కార్చుకుంటున్నావేంటి నాన్న నీళ్లు?
ఆనంద బాష్పాలన్నా నాకు స్ట్రోక్ ఇచ్చా కదా, ఇప్పుడు ఆడికి ఇంకో స్ట్రోక్ ఇస్తాను. కళ్ళం నీళ్ళు కాదు, బ్లడ్ రావాలి.
రండి సార్, ఇలా కూర్చోండి.
గానా బజానా వాళ్ళని రమ్మని అడ్వాన్స్ ఇచ్చాను, వాళ్ళు ఇంకా రాలేదేంటి?
రండి రండి, నమస్కారం.
నువ్వెప్పుడిచ్చావు?
ఇచ్చానులేరా. ఇదిగో రాజు, మీ మామగారు వచ్చేలోపు కొంచెం కామెడీ చేయవయ్యా, మేమంతా నవ్వుకుంటాం.
నేను కామెడీయా?
అదేనయ్యా, జోకర్లాగా గంతులు వేసుకుంటూ పాట పాడు.
పాట నేను పాడతా, నేను పాడతా.
నువ్వు సామానంగా పాడు. నోరు మీరా, నువ్వు పాడవయ్యా.
నేను ఉత్తర పాడలేను, ఏదైనా యాక్షన్ చేస్తూ పాడమంటే పాడతాను.
అలాగే.
అరే ఆ హంటర్ అందుకుంటారా?
అంటే పట్టండి. ఆగవయ్యా, ఏడా పాట పాడమంటే ఇట్లా సోకులు ఇస్తున్నావు?
చెప్పానుగా యాక్షన్ చేయకుండా పాడలేనని.
అయితే ఇంకో పాట పాడు, కొట్టాలి నేను పాట.
ఇంకో పాట అంటే పక్కన అమ్మాయి ఉండాలిగా.
మన స్వప్నం ఉంది కదయ్యా.
అదెట్టు కుదురుద్ది? స్వప్న పెళ్లి కూతురు, నేను ఒప్పుకోను.
పెళ్లి అయ్యాక పడితే తప్పు కానీ పెళ్లికి ముందు పడితే తప్పు కదయ్యా.
అయితే ఇదే
తప్పులేదు తప్పులేదు, పాడుకో పాడుకో.
తప్పులేదుగా.
రాణి ఇచ్చే.
స్వప్న, అర్థం లేకుండా మాట్లాడకు, నేను చెప్పేది విను.
నేను నీ మాట విన్ను.
నీకంటే పెద్దవాడికి చెప్తున్నాను. నా మాట
విననంటే విన్ను. అయినా ఇది నాకు మా నాన్నగారికి సంబంధించిన విషయం, మా ఇష్టం.
ఏంటమ్మా ఏమైంది?
ఏం లేదు మావయ్య గారు.
నువ్వు మాట్లాడకు, నువ్వు చెప్పమ్మా.
మీరన్నా చెప్పండి నాన్నగారు, మీ పెద్దలుడు ఎవరంటే అడ్రస్ లేనివాడని చెప్పుకోవడానికి మీకు అవమానంగా లేదు? కనీసం మీ చిన్నల్లుడైనా పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడైతే మీకు గౌరవంగా ఉండదు?
అవును అవును,
కానీ మావయ్య గారు,
నువ్వు చెప్పమ్మా.
నాకు కాబోయే భర్త ఎవరు ఏంటంటే నేనేం చెప్పాలి?
కనకరాజుకే మాజీ జమీందారు మనవడు కాబట్టి మావయ్య గారు.
నువ్వు చెప్పమ్మా.
తను రేపు గుర్రె పందాల్లో గెలిచాడనుకోండి, నా చిన్నల్లుడు మా ఊరికి చెరువుని పరువుని తీసుకొచ్చిన మనగాడని మీరు, నా మొగుడు రేసు వీరుడని నేను చెప్పుకోవచ్చు కదా.
ఆహా.
అందుకే నిశ్చితార్థం పెళ్లి అన్ని బావ రేసులో కప్పు గెలిచాక పెడదాం అంటున్నాను.
నిజమే గాని ఇంతమందిని పిలిచి.
అందుకనే మావయ్య గారు ఇంతమందిని పిలిచాం కాబట్టి ఈ శుభకార్యం కాస్త జరిగించి.
నువ్వు మాట్లాడుకో, అమ్మాయి చెప్పిందే కరెక్ట్.
అబ్బా నాన్న, ఈ రాజుగాడు మనకు సపోర్ట్ చేస్తున్నాడా తేడా చేస్తున్నాడా? నాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
నీ అబ్బ కన్ఫ్యూజన్ తో పోలిస్తే నీ కన్ఫ్యూజన్ ఒక కన్ఫ్యూజన్ కదా.
పెద్ద బసవరాజు, స్వప్న చెప్పినట్టు చినకనకరాజు పందెంలో గెలిచిన తర్వాతే పెళ్లి.
కానీ మావయ్య గారు పాపం.
ఇక నువ్వు మాట్లాడుకో.
సారీ బెదరు, చలో.
మీ మామ తుపాకీ పేల్చకుండానే నిన్ను కాల్చి పారేశాడు రోయ్. చేస్తా పొడి చేస్తా అని చెరువు గట్టు మీద చిందులు దొక్కావు కదా, ఇప్పుడు పందెంలో గెలు.
గెలుస్తా, గెలిచి తీరతా.
మహాజనులారా, ఈనాటి ఈ పోటీని తిలకించడానికి వచ్చిన మీ అందరికీ మా స్వాగతం. ఈ రోజు జరగబోతున్న ఈ పోటీకి ఒక ప్రత్యేకత ఉంది. గత రెండు సంవత్సరాలుగా ఈ పోటీలో గెలిచిన కండ్రిగ తోట పోటీదారులు మూడవ సంవత్సరం కూడా గెలిచి ఆ చెరువుని శాశ్వతం చేసుకోవాలని ఒకవైపు, ఈసారైనా ఈ పోటీలో గెలిచి ఆ చెరువుని తమ గ్రామ ప్రజలకు బహుమతిగా ఇవ్వాలని రంగాపురం పోటీదారులు మరోవైపు ఉరకలు వేస్తున్నారు.
ఆడవాళ్ళ రికమెండేషన్ తో ఆశీర్వదించి పంపించారు.
ఇప్పుడు ఆ బంగారపు రంగు జెండాను తెచ్చి ఇక్కడ ముందుగా ఎవరు పాతుతారో వారిని విజేతగా ప్రకటించి వారికి ఈ ట్రాఫీ బహుకరించబడుతుంది.
అన్ని ఏర్పాట్లు చేసావా?
చేశానన్నయ్య.
జాగ్రత్త, ఆ రంగాపురం వాళ్ళు గెలవటానికి వీలు.
అలాగే.
అమ్మో, వీడికి ఏలేవని నేర్పాడు రా నాయను.
రే నానా నానా ఏమైందిరా?
అమ్మో
రే ఆచార్య గారిని పిలవండిరా.
నడు.
ఏమైందిరా నానా? రే
అమ్మా అమ్మో
ఏమైందండి మీ వాడికి?
ఏంటి అర్థం కావట్లేదండి.
నేను చూస్తా. కంగ్రాచులేషన్స్ బసవరాజు గారు, మీ వాడు మీ వంశాభివృద్ధికి భరతవాక్యం పలికాడు.
దేనికి? అసలే టెన్షన్ లో చేస్తుంటే సంస్కృతం చెప్తూ ఉంటాయా? అర్థమయ్యేట్టుగా చెప్పు సావు.
మీ వాడికి పోయింది సంసార యోగం పోయింది.
ఏంటది? అంతే కదా.
మీరేం కంగారు పడకండి. మీ ఇంట్లో ఇక పెళ్లి ఖర్చు కానీ, పురుడు ఖర్చు కానీ, బారసాల ఖర్చు కానీ ఏ విధమైన ఖర్చులు లేకుండా చేసేశాడు. బైది బై, దీనికి వైద్యం కూడా లేదు. Because of మీ వాడికి పూర్తిగా పోయింది.
అన్నా, నాకు పోయిందంట.
నాకు పోయిందంత పోల్చుకుంటే నీకు పోవటం పోవటం అంటారా?
అంటే నేను నీకు పుట్టలేదా?
అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు నన్నే అడగదని చెప్పానా? ఏడబాక.
<laughs>